ఉన్నతమైన నామానికి మహిమ ఘనత ప్రభావము కలుగునుగాక. ఈరోజు అనుదిన దేవుని వాక్యాన్ని మనం చదువుదాం. పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తనలు 39వ కీర్తన 3వ వచనం. నా గుండె నాలో మండుచుండెను, నేను ధ్యానించుచుండగా మంట పుట్టెను, అప్పుడు నేను ఈ మాట నోరారా పలికి తిని. భక్తుడైనటువంటి దావీదు సెలవిచ్చిన రీతిగా దేవుని సన్నిధిలో ఆయన వాక్యం మనతో మాట్లాడుతున్న మాట. దావీదు దేవుని వాక్యాన్ని చదివేటప్పుడు, దావీదు అనుదినము దేవుని వాక్యాన్ని ధ్యానించేటప్పుడు దావీదుకి ఎలా అనిపించింది, దావీదు హృదయం ఎలా ఉంది అని మనం ఆలోచించినప్పుడు దావీదు అంటున్నాడు, నేను దేవుని వాక్యాన్ని చదువుతూ ఉంటే, ధ్యానిస్తూ ఉంటే నా గుండె నాలో మండుతుంది అని చెప్తూ ఉన్నాడు. నిజంగా ఈరోజు దేవుని నమ్మిన బిడ్డలుగా, ఆత్మీయులుగా, ఆత్మ సంబంధులుగా మనందరం కూడా దేవుని సన్నిధిలో కొనసాగుతున్నాం. అందరము వాక్యం చదువుతాం. కానీ నిజంగా మన అనుదిన మన జీవితంలో దేవుని వాక్యాన్ని నువ్వు చదివేటప్పుడు నిజంగా నీకు మంట పుడుతుందా అంటే, దావీదు చెప్తున్నమాట, ఆయన వాక్యం చదివేటప్పుడు అంట ప్రతి మాట చదివేటప్పుడు తన హృదయం మండుతుందంట. అంటే దేవుడు మాట్లాడిన మాటను బట్టి తన హృదయం మండే స్థితి కలిగి ఉంది. ఈరోజు దేవుని సన్నిధిలో నువ్వు వచ్చినా, సేవకుడి ద్వారా దేవుడు మాట్లాడుతున్నా అసలు నీలో ఏ మంట మనం కనబడట్లే. అసలు నువ్వు బైబిల్ చదివేటప్పుడు కూడా ఏదో బైబిల్ నార్మల్గా చదవడం వల్ల ప్రయోజనం లేదు. బైబిల్ ఏదో కామన్గా చదవాలి కాబట్టి అని చదవడం వల్ల ప్రయోజనం లేదు. దేవుని వాక్యం నువ్వు చదువుతుంటే ఆ వాక్యం చదివేటప్పుడు దేవుడు నీతో మాట్లాడితే, నిజంగా దేవుడు నిన్ను దర్శిస్తే, ఆ వాక్కు ద్వారా ఆ మాట ద్వారా నిన్ను దేవుడు కదిలిస్తే నిజంగా నీ హృదయంలో మంట కలుగుతుంది. దావీదు చెప్తున్నాడు, నేను వాక్యం ధ్యానించేటప్పుడు చదివేటప్పుడు నా గుండె నాలో మండుతుంది. నిజంగా దేవుని వాక్యం చదివే ప్రతి ఒక్కరికి ఈ అనుభవం కావాలి, ఈ అనుభవం ఉండాలి. నిజంగా నువ్వు దేవుని వాక్యం చదువుతుంటే నీలో మంట పుడుతుందా, ఉన్న మంట చల్లారిపోతుందా ఆలోచించాలి ఒకసారి. చాలామంది మనం వాక్యం చదువుతుంటే ఇసుగుపోయేవారు కొందరు, ఇసుగొచ్చే వారికి కొందరికి, చిరాకు వచ్చేది కొంతమందికి, వాక్యం చదివితే ఇంట్రెస్ట్ లేని వారు కొంతమందికి. ఎలాగ నువ్వు వాక్యం చదివేటప్పుడు నీ అనుభవం ఇదైతే నీ వల్ల దేవునికి ఎటువంటి ప్రయోజనం లేదు, వాక్యం నీలో పని చేయట్లేదు అని అర్థం.
దేవుని వాక్యం నువ్వు కరెక్ట్గా చదివితే ఆ వాక్యం చదివేటప్పుడే నీ గుండె మండాలి, వాక్యం చేత నువ్వు రేపబడాలి, వాక్యం చేత నువ్వు కదిలించబడాలి, ఆ వాక్యం చేత నింపబడాలి, ఆ వాక్యము నిన్ను బలపరిచేది ఉండాలి, నీకు శక్తినిచ్చేది ఉండాలి. అలా చదవాలి దేవుని వాక్యాన్ని. దావీదు అలా చదువుతున్నాడు కాబట్టే, అలా చదివాడు కాబట్టే అతని గుండె దేవుని వాక్యానికి స్పందిస్తుంది. అది మంట కలిగి ఉంది, అది దేవుని వాక్యం చేత రేపబడుతుంది. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి క్రైస్తవుడు, దేవుని వాక్యాన్ని చదువుతున్న నీవు నిజంగా ప్రతిరోజు బైబిల్ చదివేటువంటి వారు, నీకు నిజంగా అలవాటు ఉంటే, నువ్వు ప్రతిరోజు బైబిల్ చదివే లక్ష్యం నీకుంటే, నువ్వు ఖచ్చితంగా దేవుని వాక్యం చదివేటప్పుడు నీకు గుండెలో స్పందన రావాలి, నీ గుండె మండించబడాలి, వాక్యం చేత నింపబడి రేపబడాలి. అలాంటి స్థితి కలిగి మనం ఉండాలి. ఎమ్మాయి మార్గంలో ఇద్దరు వ్యక్తులు నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు. యేసుక్రీస్తు వారి మధ్యలోకి వచ్చి ఆయన మాట్లాడితే, ఆయన మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు మాట్లాడతారు, ఆయన మనతో మాట్లాడినప్పుడు మనలో మన గుండె మండలేదా అంటారు. అంటే మంట పుట్టెను అనే మాట మనకు తెలియజేస్తాడు. అంటే దేవుడు మాట్లాడితే నిజమైన క్రైస్తవుడి స్పందన అలా ఉంటుంది. దేవుడు మాట్లాడుతున్నా, వాక్యం వింటున్నా, వాక్యం చదువుతున్నా మనకి స్పందన లేదు అంటే మన ఆత్మీయ స్థితిలో ఎంత దిగజారిపోయి ఉన్నామో తెలుసుకోవాలి. ఈరోజు నిజంగా దేవుని వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న విషయం, దేవుని వాక్యము చదువుతున్న మనకి మనలో దేవుడు మంట పుట్టాలి. ఈ అనుభవం దావీదుకుంది, నీకు నాకు ఈ అనుభవం ఉందా? నీవు నేను ఈ అనుభవం అనుభవించగలుగుతున్నామా? వాక్యాన్ని చదివేటప్పుడు కానీ, వినేటప్పుడు కానీ, ధ్యానం చేసేటప్పుడు కానీ ఒకసారి కానీ ఆలోచించాలి. ఈ స్థితి, ఈ అనుభవం నీకు లేకపోతే నువ్వు ఆత్మీయ జీవితంలో చాలా దిగజారిపోయి ఉన్నావు, వాక్యంలో చాలా వెనకబడిపోయి ఉన్నావు అని అర్థం. దావీదు వలె ప్రతిదినం మన వాక్యం చదవాలి, ప్రతిదినం వాక్యాన్ని ధ్యానించాలి. అప్పుడే దేవుడు మనతో మాట్లాడతాడు, మన హృదయం స్పందిస్తుంది, మన పరిస్థితులతో మాట్లాడతాడు. అప్పుడు నీ గుండె మండేటువంటి ఆత్మీయ స్థితి కలిగి ఉంటుంది. దేవుని కొరకు మనం మండే వారికి ఉండాలి. దేవుని మాట వింటే మనలో మంట పుట్టాలి, పౌరుషం రావాలి, దేవుని కొరకు మనం రేపబడాలి, దేవుని చేత నడిపించబడాలి, వాక్యం చేత నింపబడాలి. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. నిజమే ప్రభు, ఈరోజు వాక్యం చదువుతున్నామే కానీ మళ్ళీ ఇలాంటి స్పందన లేదు. కానీ దావీదు చెబుతున్నమాట, నేను వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నా గుండె నాలో మండెను, నాలో మంట పుట్టెనని చెప్తున్నాడు ప్రభు. నిజంగా మేము నీ వాక్యాన్ని బట్టి రేపబడేవారు, నీ వాక్యాన్ని బట్టి బలపరచబడేవారు, నీ వాక్యాన్ని బట్టి ప్రభు మా గుండె స్పందించేదిగా ఉండేటువంటి ఆత్మీయస్థితి మాకు దయచేయి. మా ఆత్మీయస్థితి అలా లేదు అంటే నిజంగా మేము ఎక్కడో వెనకబడిపోయి ఉన్నాం నీ వాక్యము చేత. కనుక అలా ఉన్న ప్రతి బిడ్డను నువ్వు లేవనెత్తండి, బలపరచండి. నీ వాక్యం ప్రతి దినము చదివేవారిగా, ధ్యానించేవారిగా, ఆ వాక్యము చేత మండించబడేవారిగా ప్రభువా ప్రతి బిడ్డను మీరు సిద్ధపరచమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.